ఒడంబడిక గురించి అందరికీ తెలిసిన విషయమే. తెలంగాణ ప్రభుత్వానికి మనకు మధ్యన ఏమేమి మనకు రాయలసీమకు ఎడారి కాకుండా ఉండాలనే ఉద్దేశంతో శ్రీబాగ్ ఒడంబడిక తెచ్చినారు. దాని ముందు ఆంధ్ర రాష్ట్రం అనేది 1953 అక్టోబర్ 1లో ఏర్పడింది. అక్టోబర్ 1, 1956లో తెలంగాణ వస్తాయని నమ్మారు. కానీ 5 సంవత్సరాలు అయిపోతున్నాయి కానీ సమస్య వచ్చిందో మనకేం అర్థం కాదు. ఎప్పుడో 2016లో చేసినటువంటి 2016.
శ్రీ బొజ్జా దశరథరామిరెడ్డి గారు ఆయన చేసిన కృషి వల్ల ఈరోజు రాయలసీమలో జరుగుతున్న నీటి కోసం జరుగుతున్న అన్యాయం, పాలకులు అంటే ఏ పార్టీ వాళ్ళైనా వాళ్ళు ఎలక్షన్లు వచ్చినప్పుడు చెప్పడము, ఇంత పని జరుపుకోవడం, వెళ్ళిపోవడం. మాకు చెప్పిన హామీలు ఎవరు కూడా దాన్ని నెరవేర్చలేదని చెప్పొచ్చు. ఒకరి పేరు అవసరం లేదు. ఆంధ్రప్రదేశ్కి వచ్చిన ప్రతి ముఖ్యమంత్రి రాయలసీమకు నీటి విషయంలో అన్యాయం చేస్తున్నారు, వనరుల విషయంలో అన్యాయం చేస్తున్నారు. ఆ విషయం గురించే ఇప్పుడు దశరథరామిరెడ్డి గారు నాలుగు చెరుగులు రాయలసీమకు తిరిగి రైతులను అవగాహన పరిచి ఈ పొద్దు రైతులు ప్రశ్నించే స్థాయికి తీసుకొచ్చినారంటే ఇదంతా ఆయన గొప్పతనమే. ఇప్పుడు మాకు ఎస్ఆర్బీసీ కానీ, తెలుగు గంగ కానీ, కేసీ కెనాల్ కానీ, అన్ని విషయాల్లో, ఫండ్స్ విషయంలో కానీ, డెవలప్మెంట్ కానీ, రిపేర్లు కానీ, కాలువలు లేవు, తర్వాత వనరులు లేవు, తర్వాత ప్రాజెక్టులు లేవు. 306 కిలోమీటర్లు పొడవుండే కేసీ కెనాల్కు 306 కిలోమీటర్లు పొడవు ఉంది. ఎక్కడ సుంకేసుల నుండి ఆదినిమ్మాయపల్లె వరకు. అంత పొడవు ఉండే కేసీ కెనాల్కు ఈ పొద్దు ఒక రిజర్వాయర్ లేదు 10 టీఎంసీలు నిలబెట్టుకోవడానికి. ప్రతి ఎలక్షన్ వచ్చినప్పుడంతా వాళ్ళు ఏదో చెప్తున్నారు, మేము కడతామంటారు. ఒక ఆయన దొంగ జీవో ఇస్తాడు, ఇంకొక ఆయన ఏదో జీవో ఇస్తాడు. లాస్ట్ వరకేమో మాకేం జరగడం లే. ఈ సంవత్సరము కొన్ని వేల ఎకరాలు, కొన్ని వేల ఎకరాలు, వేల రూపాయలు, లక్షల రూపాయలు ఈ పొద్దు నష్టమైన నీళ్ళు రాక మాకు ఎకరాకు 5 క్వింటాలు జొన్నలు అవుతున్నాయి. ఇదంతా కారణం ఏమంటే మాకు అది రిజర్వాయర్ లేకపోవడమే. దీనికంతా కారణం అంటే వాళ్ళు ఏదో పని జరుపుకోవడానికి పోతారు, వాళ్ళు పంపకాలు చేసుకోవడానికి, సంక్షేమ పథకాలు ఇచ్చుకోవడానికి కానీ రైతుల గురించి చంద్రబాబు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళు పట్టించుకోవడమే లేదు. ఏ ప్రాజెక్టు చూసినా ఇప్పుడు అది ఏబిఆర్ ఉంది, అలగనూరు బ్యాలెన్స్ రిజర్వాయర్. ఆ రిజర్వాయర్కు 80 కోట్లు ఖర్చు పెడితే 2 టీఎంసీల 60, 2.6 టీఎంసీలు పని జరుగుతుంది. అది ఇప్పుడు 5 ఏళ్ళ నుండి అది బీడు పడింది. దాంట్లో పిల్లలు క్రికెట్ ఆడుకుంటున్నారు ఆ ప్రాజెక్టులో. ఇంత అన్యాయం జరుగుతున్నాక వచ్చి పక్కన ఎమ్మెల్యేలు ఉన్నారు, తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఉన్నారు, తెలుగుదేశం ఇన్ఛార్జీలు ఉన్నారు. ఇంతమంది ఉన్నా ఎవరు పట్టించుకోవడంలే, వాళ్ళకి అవసరం లేదు రైతులతో. ఇంకొకటి వాళ్ళ స్లోగన్ ఏమంటే డెవలప్మెంట్ చేస్తే ఓటేయరట.
ఒక ఆయన అంటాడు డెవలప్మెంట్ చేసిన చోట ఓట్లు పడవు అని ఇంకొక ఆయన అంటాడు. ఇది ఇప్పుడు రాజకీయ నాయకులు ఏది జరిగినా రాజకీయ నాయకుడు లేకుంటే దేశానికి అనర్థము, అది పని జరగదు. కానీ నాశనం చేస్తున్నది రాజకీయ నాయకులే. వాళ్ళ వల్లనే ఏదైనా జరుగుతుంది. దేశం నాశనం కావాలన్నా వాళ్ళే, దేశం బాగుపడాలన్నా వాళ్ళే. ఎకరేజ్ రాయలసీమలో 90,000 ఎకరాలు ఉంది సార్, 90 లక్షల ఎకరాలు.
అండ్ ఎన్ని ఎకరాలకి నీళ్ళు వస్తాయి?
కేవలం 10 లక్షల ఎకరాలు.
80 lakhs almost.
Almost all బీడు 8%, 100%లో 8% ఇరిగేషన్ ఉంది. ఎక్కడ చెరువులు రిపేర్ చేయరు. ఇదంతా ఎవరు అడిగినా కూడా ఏం సమాధానం చెప్పరు. మా ఎమ్మెల్యే ఒకవేళ రేపు నాకు ఎమ్మెల్యే ఉన్నాడు, ఇంకొక ఎమ్మెల్యే దగ్గర పోయినా కూడా చూద్దాం చేస్తామంటాడు. ఆడికి పోయి చెప్పే ధైర్యం ఈ ఎమ్మెల్యేకు గుండెకు బొచ్చొచ్చిండా నాయకుడికి పోయి చెప్పాలంటే? వాళ్ళ సొంత సమస్యలు మాట్లాడుకోవడానికి వాళ్ళను ఎవడు పోవడంలే. సంవత్సరానికి ఒక ఎమ్మెల్యేకు 2 సార్లు కూడా, ఒక్కసారి కూడా ఇంటర్వ్యూ లేదు, అపాయింట్మెంట్ లేదు. ఇంకా వీళ్ళు చేయమంటే ప్రజలకు ఏం చేస్తారు? వాళ్ళు చేసుకోవడానికి వాళ్ళకు వీళ్ళు కావాలే. మళ్ళా సంవత్సరం వచ్చే 5 ఏళ్ళు వచ్చేళ్ళకి 50 కోట్లు కావాలా గెలిచాలంటే? 50 కోట్లు కావాలంటే సంపాదించుకోవాలా? సంపాదించుకోవాలంటే ఏం చేయాలా? ప్రజలు విడిచిపెట్టాలా? వాడు సంపాదించుకున్న పనులు పడిపోవాలా? ఇది ఇప్పుడు జరుగుతున్నది. ఇంకా ప్రజలకు న్యాయం జరగమంటే ఎవరు జరుగుతుంది? దశరథరామరెడ్డి అంటే వాళ్ళు ఒకరు ఏదో తిప్పులో పడి ప్రజలకు అవగాహన కల్పిస్తున్నాడు ఆయన. కానీ రైతులు నిజంగా చాలా బాధాకరమైన విషయం ఏమంటే రైతులు ఉంటే ఆయనకు పెద్దగా స్పందన రావడం లే.
ఎందుకంటే
ఎందుకంటే మా రైతులు మేము ఉండమోపులం, మేము సరైన వాళ్ళమైతే నాయకుడు రోడ్డు మీద తిరుగుతాడా? వాళ్ళు ఎక్కడెక్కడ ఏ ఊరోడు ఆ ఊరు వచ్చి రోడ్డు మీద కూర్చుంటే ఎక్కడ ఉందండి? పాలు లేవు, నీళ్ళు లేవు, కూరగాయలు లేవు, ఒడ్లు లేవు, బియ్యం లేవు. ఎవరంటే ఎవరు పట్టించుకోరు. రైతులు, మా రైతులది కూడా తప్పు ఉంది, నేను చెప్తున్నాను చూడండి. 100% ముందు మా తప్పు ఉంది. అంగి పట్టుకొని మేము రేపు ఓట్లు అడగనికి వచ్చినప్పుడు నువ్వు ఇది చేస్తే నీకు ఓట్లు వేస్తాం, లేకుంటే లేదని ధైర్యం ఏ లీడర్కు ఉంది? ఎవరికి లేదు. ఆడ సీఎంకి ఎట్లా లొంగిపోతున్నారు ఈ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలకు మేము లొంగిపోతున్నాం. మాకు అవసరాలు మాకు ఊళ్ళో సరిపోదు. ఎమ్మెల్యేకి షెడ్ అయితే మాకు పని జరగదు, పోలీస్ స్టేషన్లో పని జరగదు, ఎంఆర్ఓ ఆఫీసులో, ఎండిఓ ఆఫీసులో పని జరగదు. కాలువకు నీళ్లు పెట్టుకోలేము మేము. ఎమ్మెల్యేకి షెడ్ అయితే నీళ్లు కూడా పెట్టుకోలేము. అది మా పరిస్థితి. మనం వేసి అడ్డీ వేసుకొని చేలోకి నీళ్లు కూడా బావు ఎమ్మెల్యే మేము షెడ్ అయితే. అది ఏ పార్టీ వాళ్ళైనా పర్వాలేదు. అంటే ఆఖరికి మమ్మల్ని బానిసలు చేసినారు, రాజకీయానికి బానిసలు చేశారు పల్లెటూళ్ళు. రైతులు కూడా అంతే, మేము అడిగినా ఎవరు సరే అంటారు, చేస్తాం, ఇది చేస్తాం, అది చేస్తాం అని పని జరుపుకొని ఓట్లు వేసుకొని లేకపోతారు.
నా పేరు వెంకటరామరెడ్డి, నాది అనంతపురం జిల్లా అనంతపురం జిల్లా కూడా రాయలసీమలో ఒక భాగమే. అయితే ఇక్కడ వ్యవసాయం అనేటప్పటికీ కేవలం 3 అడుగులు పడాల్సిన అవసరం ఉంది. మొదటి అడుగు ఏమిటంటే కనీస నీటి సౌకర్యం, రైతుకి కనీస నీటి సౌకర్యం ఉండాలా, ఇది మొదటి అడుగు. రెండవ అడుగు ఏమంటే ఆ పని చేసేటువంటి మనుషులు ఉండాలా. మూడవది కనీస మద్దతు ధర ఉండాలా. ఈ 3 అడుగుల్లో మేము మొదటి అడుగులోనే మేము విఫలమవుతున్నాం. కనీస నీటి సౌకర్యం లేదు. ఈ రాయలసీమ జిల్లాలో నుంచినే నదులు పోతున్నాయి. తుంగభద్ర కావచ్చు, లేకపోతే కృష్ణానది కావచ్చు, పెన్నా కావచ్చు, ఇవన్నీ కూడా. కానీ కేవలం రాయలసీమలో 8% కంటే లోపల సాగునీటి సౌకర్యం ఉంది. అందులో ఆ 8%లో కూడాను భూగర్భ జలాలు పెరిగితేనే వ్యవసాయం జరుగుతుంది, కానీ ఇంకేం లేదు. అయితే రిజర్వాయర్లు కడితే ఈ ప్రాంతంలో ఆ భూగర్భ జలాలు పెరిగే అవకాశం ఉంది. గత సంవత్సరం దాదాపు 5 సంవత్సరాలు కావలసినటువంటి వర్షం పడింది. కానీ ఆ నీళ్ళని సముద్రం పాలయ్యాయి తప్ప ఇక్కడ కానీ రిజర్వాయర్లు ఉండింటే ఇక్కడ ఇంకొక 20-30 టీఎంసీలు కానీ రాయలసీమలో నిలుపుకొని ఉంటే ఇంకా 2 ఏళ్ళు కావలసిన నీళ్లు ఇక్కడ మనం నిలుపుకొని ఉండేవాళ్ళం. కానీ ప్రభుత్వం అంతా రాయలసీమ నుంచినే ముఖ్యమంత్రులు పోతున్నారు. అందులో మొత్తం రాష్ట్రపతులు కూడాను రాయలసీమ అనంతపురం జిల్లా అతనే రాష్ట్రపతి అయ్యాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. రాజశేఖర రెడ్డి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, లేకపోతే మన చంద్రబాబు నాయుడు కావచ్చు, ఎన్టీ రామారావు కావచ్చు, వీళ్ళంతా రాయలసీమలోనే గెలిచి ముఖ్యమంత్రులు అవుతున్నారు. కానీ రాయలసీమ పరిస్థితిని గురించి ఎవరు పట్టించుకోవడం లేదు. మా మిత్రులు చెప్పినట్లు ఇక్కడ టికెట్లు ఇస్తే ఓట్లేస్తారనేటువంటి పరిస్థితుల్లో ఎమ్మెల్యేలు ఉన్నారు. నాకు టికెట్లు ఇస్తే చాలు మా జనాలు గుడ్డిగా ఓట్లేస్తారు. కానీ రైతులు ఈనాడు వ్యవసాయం చేసి ఆల్మోస్ట్ అలసిపోయారు, అలసిపోయి వ్యవసాయాన్ని వదిలేశారు. ఈనాడు గ్రామాల్లోకి పోతే మీరు ఒక 50 నుంచి 60 ఏండ్లు ఆ పైబడినటువంటి వాళ్ళు ఈనాడు గ్రామాల్లో ఉన్నారు. వ్యవసాయం చేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి యువత వ్యవసాయాన్ని వదిలేసింది. ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, వరుసగా 7-8 సంవత్సరాలు, 10 సంవత్సరాలు కరువు వస్తే ఎన్నాళ్ళని వ్యవసాయం చేస్తారు? పండిన పంటకు ఎంత ఖర్చు వస్తే ఎండిన పంటకు అంతే ఖర్చు వస్తుంది. కాబట్టి పండిన పంట పండితే కనీసం ఖర్చులైనా చేతికి వస్తాయి. ఎండిన పంటకు ఖర్చు అవుతుంది. ఆ తర్వాత వాడు అప్పుల పాలైపోయి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వస్తుంది. మొన్నెవరో మాట్లాడారు, ఇటీవల కాలంలో రైతుల ఆత్మహత్యలు తగ్గినాయి కదా రాయలసీమలో అని. అయితే ఎందుకు తగ్గినాయి అని అంటే రైతులు వ్యవసాయం చేయలేదు కాబట్టే ఆత్మహత్యలు తగ్గినాయి. వ్యవసాయం చేస్తే ఇప్పుడు ఆత్మహత్యలు తప్పవు. కాబట్టి ఈ వ్యవసాయం నుంచి దూరమైనటువంటి రైతే ఈనాడు ఎక్కడో బెంగళూరులోనో మైసూరులోనో చెన్నైలోనో ఉద్యోగాలు చేసుకుంటూ ఎలక్షన్ కాలంలో వచ్చి ఓట్లు వేస్తున్నారు తప్ప ఇక్కడ వ్యవసాయం పైన శ్రద్ధ లేదు. ప్రభుత్వాలు ఈనాడు కనీసం రాయలసీమలో పరిస్థితి ఏమంటే ఈనాడు కనీసం 2 సంవత్సరాలకి 3 సంవత్సరాలకి ఒకసారి ఇక్కడ చెరువులు, రిజర్వాయర్లు, అడిషనల్గా కొన్ని రిజర్వాయర్లు 2 టీఎంసీలవి, 3 టీఎంసీలవి ఎక్కడెక్కడ అవకాశం ఉంటే అన్ని చోట్ల రిజర్వాయర్లు ప్రతి 2 ఏండ్లకి 3 ఏండ్లకి ఒకసారి నింపగలిగితే తప్పకుండా భూగర్భ జలాలు పెరిగి మొత్తం రాయలసీమలో భూగర్భ జలాలతోనే వ్యవసాయం జరుగుతూ ఉంది, ప్రాజెక్టుల నుంచి కాదు. కాబట్టి ఇక్కడ భూగర్భ జలాలు పెరగాలని అంటే నదుల నీటికి చెక్ డ్యాములు కట్టాలా, ఎక్కడికక్కడ రిజర్వాయర్లు చేయాలా. ఎక్కడైతే కర్ణాటకలో కూసి మన రాయలసీమ ద్వారా మునిగిపోతూ ఉందో ఈ ప్రాంతానికంతా కూడాను భూగర్భ జలాలు పెంచేదానికి ఇది చేయాలా. దీనికి మా జలసాధన సమితి గట్టిగా కృషి చేస్తుంది. మా మిత్రులు చెప్పినట్లు రైతులు కలిసి రావడం లేదు అనే దానికంటే రైతులకు వ్యవసాయం అంటే జుగుప్స ఏర్పడింది. రైతులకు వ్యవసాయం అంటే ఇది నష్టదాయకమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఆహారానికి ప్రత్యామ్నాయం లేదు. ఇటీవల కాలంలోనే దాదాపు ఒక క్వింటాల్ బియ్యానికి 2000 రూపాయలు పెరిగింది. బహుశా ఇదే కొనసాగితే ఎవరు బియ్యం కొనలేని పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి రైతులకు, మా రాయలసీమకు మాకు వరివద్దు, చెరకొడ్లు, కనీసం వేరుశనగ ఆరుతడి పంటలు పండడానికి కనీస నీటి సౌకర్యాన్ని కలుగజేయడానికి రిజర్వాయర్లు కట్టాలా, ఎక్కడికక్కడ నదులకు చెక్ డ్యాములు కట్టాలా, వర్షానికి కాదు నదులకి సర్ఫేస్ డ్యాములు కట్టాలా అని చెప్పి నేను కోరుకుంటూ వెంటనే ఈ రైతులు మన రాయలసీమ నీటి సాధన సమితి ద్వారా మేము ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొని రావాలని చెప్పని కోరుకుంటున్నాము. రైతులందరూ కూడాను వ్యవసాయం ఇప్పుడు ఏముంది, అవసాన దశలో ఉంది, అది డెత్ బెడ్ పైన ఉంది. వ్యవసాయాన్ని ఎట్లా బతికించాలా? రైతును బతికించడం కాదు, రైతు చచ్చిపోయినాడు, కానీ నెక్స్ట్ చచ్చిపోయేది ఏమిటి? వ్యవసాయం. ఎందుకంటే వ్యవసాయం క్రైసిస్లో ఉంది అంటారు. వ్యవసాయం క్రైసిస్లో లేదు, రైతు క్రైసిస్లో ఉన్నాడు. రైతు వ్యవసాయం చేయలేకుండా ఉన్నాడు. కానీ వ్యవసాయం ఇంకా ఇప్పుడు మార్కెట్లో తక్కువ ధరలకు టమోటాలు, మామిడికాయలు అన్నీ దొరుకుతున్నాయి. అన్నీ దొరుకుతున్నాయని అంటే ఎక్కడో ఒక పక్క రైతు వ్యవసాయం చేస్తున్నాడు. అయితే ఇది వ్యవసాయ సంక్షోభానికి, రైతు సంక్షోభం నుంచి వ్యవసాయ సంక్షోభానికి మారినాడు చాలా పెద్ద ఉపద్రవమే రాష్ట్రానికి, దేశానికి ఏర్పడుతుందని చెప్పి తెలియజేస్తూ.